Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కానీ మిమ్మల్ని నేను ముస్లిం అబ్బాయి అనుకోలేదు. చూడ్డానికి బ్రాహ్మిన్స్ అబ్బాయో అనుకున్నాను.
హ్యాపెన్స్ అండి, కలర్ టోన్ ఏం చేయలేం.
<chuckles> కానీ తెలుగు కూడా చాలా పర్ఫెక్ట్‌గా మాట్లాడుతున్నారు.
అంతే కదండి. ఇప్పుడు పుట్టి పెరిగిందంతా ఆంధ్ర, ఒంగోలు.
హ్మ్.
నా ఫ్రెండ్స్ అందరూ ఎవరు ఉంటారు?
హ్మ్.
ప్రాపర్ తెలుగు అబ్బాయిలే ఉంటారు. సో ఆటోమేటిక్గా వాళ్ళతో ఉన్నప్పుడు తెలుగే నేర్చుకుంటాం కదా.
హ్మ్.
నేనేదో పాకిస్తాన్ నుంచి వచ్చి ఆంధ్రాలో ఉంటే అప్పుడు కష్టం. పుట్టి పెరిగిందంతా ఇక్కడే, మొత్తం ప్రాపర్ ఆంధ్ర, అందరు ఫ్రెండ్స్ వాళ్ళే.
హ్మ్.
నేను చదువుకుంది ప్రాపర్ ఇంగ్లీష్ మీడియం స్కూలే. మా అమ్మగారు టీచర్, నా ఫ్రెండ్స్ కానీ ట్యూషన్ కానీ ఎవ్రీథింగ్, ఇంజనీరింగ్ ఎవ్రీథింగ్ తెలుగే కాబట్టి తెలుగే మాట్లాడతా. ఒకానొక టైంలో తెలుగులో పాటలు కూడా రాసేవాడిని అనుకోండి. సో యా, తెలుగు బాగానే వచ్చు.
ఏం చదువుకున్నారు అని నేను అడిగే లోపే మీ ఇంట్రోలో పాటు ఇంట్రడక్షన్ మొత్తం చెప్పేసి మీరేం చదువుకున్నారో చెప్పేశారు.
క్లుప్తంగా చెప్పేశా.
క్లుప్తంగా చెప్పేశారు. అండ్ మీరు పాటలు రాస్తారన్నది కదా! It is కొంచెం ఇంట్రెస్టింగ్‌గా అనిపిస్తుంది. ఏం రాసేవాళ్ళు?
అప్పట్లో రాసేవాడినండి ఇంజనీరింగ్లో. అంటే ఇంజనీరింగ్ అంటే ఆ టైంలో ఏది తోస్తే అది రాసేవాడిని.
అమ్మాయిల మీద?
బ్రేకప్ సాంగ్స్ కానీ లేదా డిప్రెస్ గురించి కానీ, ర్యాప్. ఇప్పుడు మనం ర్యాప్ అంటాం కదా, ఇప్పుడు కూడా కొన్నిసార్లు ర్యాప్ లాగా ఏమైనా ఆలోచిస్తూ ఉంటాను, లేకపోతే ఏమైనా రాస్తుంటాను.
హ్మ్.
కామన్.
సో, మరి మీ పేరెందుకు కంప్లీట్‌గా తెలుగు పేరుంది?
తెలుగు అనేం కాదండి. యాక్చువల్లీ నా పేరు సుహాన్ కాదు, నా పేరు సాహిద్, SAHID.
హ్మ్. హ్మ్.
దాన్ని చాలామంది ఖూనీ చేస్తారు, షాహిద్ అని చెప్పి, సైద్ అని చెప్పి, ఇలా రకరకాలుగా పిలుస్తుండేసరికి నేను ఇంజనీరింగ్లో అప్పుడు నా పేరు చేంజ్ చేసుకున్నాను అనమాట, సుహాన్ అని చెప్పి. Everything remains the same, only Sahid బదులు సుహాన్ ఉంది అంతే. సుహాన్ అనేది ఒక ఇండియన్ నేమ్ బేసికల్లీ.
హ్మ్.
సుహాన్కి meaning prince, just like Yuvraj.
Okay.
నాకు సెట్ అవుతుంది, క్యాచీగా ఉంది, నీట్గా ఉంది అండ్ మీనింగ్ఫుల్గా ఉంది కాబట్టి నేను ఆ పేరు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. Nothing more.
ఇక్కడ సీరియల్‌లో మీ పేరు యువరాజ్ అని అలాగే పెట్టారా?
నేనే ఇన్ఫ్లుయెన్స్ చేయలేదండి, వాళ్ళే ఫిక్స్ అయ్యారు. ఆ క్యారెక్టర్ సెట్ అవుతుంది కాబట్టి.
హ్మ్. మేబీ అంటే సుహాన్ అంటే మీనింగ్ యువరాజ్ అని ఇప్పుడు మీరే చెప్పారు. నాకు ఇప్పటి వరకు తెలీదు. కానీ ఎట్ the same time సీరియల్‌లో మీ క్యారెక్టర్ నేమ్ కూడా అదే వచ్చింది కదా! మేబీ మీరేమైనా వాళ్ళకి సజెస్ట్ చేసారేమో.
నో నో నేను సినిమా ఈ స్క్రిప్ట్లో ఇన్వాల్వ్ అయ్యేంత పెద్దోడిని కాదండి, జస్ట్ వెళ్ళి చేసొస్తాను ఏం చెప్తే అది.
<chuckles> హ్మ్.
మోస్ట్లీ వాళ్ళదే ఫిక్స్ అయింది, నేనేం చెప్పలేదు.
కానీ బేసిక్‌గా ఎంతమంది ఇంటర్వ్యూస్ చేసినా గాని మీ ఇంటర్వ్యూ అనేసరికి నాకొక చిన్న ఫియర్ ఉండింది.
ఎందుకంటే నేనంత బ్యాడ్ పర్సన్ లాగా అనిపిస్తున్నానా?
మీ అహా! అలా మరి మీరు విలన్ కదా!
అయ్యో, అది ఆన్ స్క్రీన్ కదా.
అలా అని కాదు. బేసిక్‌గా ఏంటి అంటే ఇంటర్వ్యూస్ చేసే వాళ్ళని ఇంటర్వ్యూస్ చేయాలంటే కొంచెం కష్టం. That two me interviews నేను చూసాను ఇంతకుముందు.
okay,
కామెంట్స్‌లో చూస్తే యాంకర్ సూపర్, యాంకర్ బాగా క్వెషనింగ్ చేస్తున్నారు, యాంకర్ బాగా మాట్లాడుతున్నారు. ఇలాంటివన్నీ చూసినప్పుడు ఆటోమేటిక్‌గా ఇంకొక యాంకర్‌కి భయమేయడం అనేది చాలా కామన్.
ఈరోజు ఈ యాంకరింగ్ చైర్లో నేను కూర్చోలేదు కాబట్టి చాలా కామ్గా సవినయంగా సమాధానాలు చెప్పి వెళ్ళిపోతాను. యాంకరింగ్ ఏం చేయను.
<chuckles> యాంకరింగ్ ఏం చేయరు కదా! సో, నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పి వెళ్తారు.
డెఫినెట్లీ.
అండ్ అసలు ఫస్ట్ మీ కెరియర్ ఎక్కడ బిగిన్ అయింది?
నా కెరియర్ అండి ప్రాక్టికల్లీ నేను కెమెరా ఫేస్ చేసింది సమ్వేర్ అరౌండ్ 8th 9thలో.
హ్మ్.
ఆ టైంలో ఒక చిన్న భక్తి కైండ్ ఆఫ్ ఒక రోల్, అన్నమయ్య రోల్ సంథింగ్ ఉందండి. దాన్ని నేను ప్లే చేశాను జస్ట్ ఫర్ వన్ డే. అక్కడ స్టార్ట్ అయింది ప్రాక్టికల్లీ. దాని తర్వాత ఏం చేయలేదు.
హ్మ్.
దాని తర్వాత నేను చిన్నప్పటి నుంచి మూవీస్ ఎక్కువ చూస్తూ ఉంటాను. సో చిన్నగా ఇంట్రెస్ట్ డెవలప్ అవుతూ వచ్చింది. నేను ప్రాపర్లీ అని చెప్తే ఇంటర్లో ఉన్నప్పుడు కూడా షార్ట్ ఫిల్మ్స్ తీయాలని ట్రై చేశాను, అవ్వలేదు.
ఇంటర్‌లో షార్ట్ ఫిల్మ్సా?
నేను ఇంటర్లో ఉన్నప్పుడు కుదరలేదు.
ఓకే.
తర్వాత ఇంజనీరింగ్ వచ్చాక then I started doing short films.
హ్మ్.
తర్వాత యాంకరింగ్ కానీ, న్యూస్ రీడింగ్ కానీ, ఒక ఇంటర్వ్యూ షోస్ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ స్టార్ట్ అయ్యి సమ్వేర్ ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో అలా స్టార్ట్ అయింది.
హ్మ్.
సో ఓవరాల్గా అరౌండ్ ఒక 10 years అలా ఎక్స్పీరియన్స్ ఉంది.
పుట్టింది ఒంగోలులో కదా! హైదరాబాద్ ఎప్పుడొచ్చారు?
నేను 2018 అండి. దట్ కూడా 2018 కన్నా ముందు వచ్చాను. బట్ ఫర్ చిన్న చిన్న ఆడిషన్స్, మన ఈటీవీలో కొన్నిసార్లు టాలెంట్ హంట్ అని చెప్పి ఆడిషన్స్ ఏ జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి వాటికి ఒకటి రెండు సార్లు వచ్చి వెళ్ళాను.
హ్మ్.
కాకపోతే నథింగ్ హ్యాపెన్, అవన్నీ జరుగుతూ ఉంటాయి కానీ ఏం జరగవు దాంట్లో నుంచి.
హ్మ్.
సో అలా ఒకటి రెండు సార్లు వచ్చి వెళ్ళాను. 2018 జాబ్ కోసం వచ్చాను నేను, Not for industry, job కోసం వచ్చాను.
okay.
ఒక మల్టీనేషనల్ కంపెనీలో జాబ్ చేశాను. నెక్స్ట్ బెంగళూరు, అలా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్. ఇండస్ట్రీ కోసం వచ్చింది 2019 ఆగస్ట్ సంథింగ్ ఆ టైంలో వచ్చాను ఇండస్ట్రీ గురించి.
ఇండస్ట్రీ మీద ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి క్రియేట్ అయింది?
చిన్నప్పటి నుంచి అండి.
చిన్నప్పటి నుంచి.
లైక్ నేను ఎవరు నమ్మరు, బట్ ఇంట్రోవర్ట్ నేను యాక్చువల్, ఎక్కువ ఎవరితో మాట్లాడను.
మీరు ఇంట్రోవర్టా?
కెమెరా ఉంది కాబట్టి అలా అలా అప్పుడప్పుడు మాట్లాడతాను అంతే.
హ్మ్.
నా పనిలో నేను ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, తిరగను, ఫ్రెండ్స్ కూడా తక్కువ. చిన్నప్పటి నుంచి టీవీతోనే అలవాటు ఎక్కువ, టీవీస్లో మూవీ ఎక్కువ చూస్తుంటాను. అది సబ్ కాన్షియస్గా డెవలప్ అవుతూ వచ్చింది.
హ్మ్.
అండ్ నేను ఎక్కడికి వెళ్ళను కాబట్టి ఎవరైనా బయట కనిపిస్తే ఓహో చందమామ ఈరోజు బయటకు వచ్చిందా అని అప్పుడప్పుడు కామెంట్లు చేస్తుండేవాళ్ళు.
<laughs> హ్మ్.
సో మనమే అంటుంటాం కదా చిన్నపిల్లల్ని, హీరో వచ్చాడు, ఓ నీకేంట్రా హీరో, అలా బయట జనాలే నన్ను చెడగొట్టారు.
ఆ! చూడ్డానికి చూడ్డానికి నిజంగానే మీరు చందమామలానే ఉన్నారు.
నేనేం పైసలు ఇవ్వలేదు, please note it. Thank you for the compliment,
నిజంగా మీరు రాగానే చెప్పానా మీరు చాలా బావున్నారు అని చెప్పి?
thank you, thank you so much ma'am.
హ్మ్. <chuckles>
So అలా అలా సబ్ కాన్షియస్గా డెవలప్ అయింది. అండ్ నాకు కూడా ఇన్హరెంట్గా ఇంట్రెస్ట్ రావడం వల్ల ఇటు వచ్చాను.
ఓకే. అండ్ వన్స్ మీరు హైదరాబాద్ వచ్చిన తర్వాత జాబ్ అనేది చేయడం మొదలుపెట్టారు గదా! జాబ్ చేసినప్పుడు ఆటోమేటిక్‌గా ఆ బిజీలో ఇటును మళ్ళీ చూడాలి అంటే ఇటు ఇన్‌కమ్ వస్తుందో రాదో అన్న డౌట్ చాలా మందికుంటుంది. ఎలా స్టెప్ తీసుకున్నారు?
సింపుల్ అండి. నేను ఒక ప్రాపర్ మిడిల్ క్లాస్ అబ్బాయిని.
హ్మ్.
నేను ఏం రిస్క్ తీసుకోవాలన్నా చాలా క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకుంటాను.
హ్మ్.
నేనని కాదు, ఎవరైనా అంతే.
అంతే.
మీరు కార్ కొనాలని ఈఎంఐ ఎంత కట్టాలి, శాలరీ ఎంత వస్తుంది ఎలా ఆలోచించుకుంటారు, నేను అంతే.
హ్మ్.
జాబ్ చేసిన ప్రతిరోజు కూడా నేను సేవింగ్స్ ఎంత చేయగలుగుతున్నాను, ఎంత సేవ్ చేయగలిగితే ఉద్యోగం వదిలేయచ్చు, ఉద్యోగం వదిలేసిన తర్వాత ఎన్ని రోజులైనా సర్వైవ్ అవ్వచ్చు, ఆ క్యాలిక్యులేషన్లో నడిచే మైండ్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆటోమేటిక్గా జాబ్ ఇక్కడ నేను ఒక 6 months చేశాను. తర్వాత మళ్ళీ బెంగళూరులో వేరే విషయం, అక్కడ కూడా జాబ్. సో ఈ 6 months చేసినప్పుడు కొద్ది గొప్ప సేవింగ్స్ చేసుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఆ సేవింగ్స్ అనేది బ్యాకప్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా you can take a challenge.
జాబ్ చేశాను 1 ఇయర్, దాదాపు 1, 1.5 year job చేశాను. తర్వాత I talk to my parents, నాకు ఇది ఇంట్రెస్ట్ లేదు, I want to get there, ఒక 1 ఇయర్ నన్ను వదిలేయండి అని చెప్పి అలా చిన్ని సేవింగ్స్ పెట్టుకుని వచ్చాను అనమాట.
హ్మ్. హ్మ్.
అది అలా జరిగింది ఇండస్ట్రీకి రావడం.
బట్ ఇంట్లో ఓకేనా ఇండస్ట్రీకి రావడం అంటే?
అంటే ఎవరికి as a middle class parents వాళ్ళకి కూడా ఒక నమ్మకం ఉండదు. It's very unreliable field కాబట్టి వాళ్ళకి టెన్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ చిన్నప్పటి నుంచి వాళ్ళు చూశారు కదా, ఈ షార్ట్ ఫిల్మ్స్ అని తిరిగేయడాలు, యాంకరింగ్ చేయడాలు, న్యూస్ రీడింగ్ చేయడాలు, వాళ్ళకి అర్థమైంది వీడు దేనికి పనికిరాడు ఇంకా అని చెప్పి. సో వాళ్ళు కూడా okay give it a shot అని చెప్పి వాళ్ళు they are okay with it.
హ్మ్.
As of now ఈ రోజు కూడా ఇండస్ట్రీలో సెటిల్ అయ్యానా అంటే కాదు. Industry is never about settling down, it's everyday risk.
హ్మ్.
Next cheque వచ్చే వరకు మన రిస్క్ కదా.
హ్మ్. ఇవాళ నైట్ కాల్ చేసి రేపటి నుంచి షూట్‌కి రావద్దని కూడా చెప్పొచ్చు.
సో సింపుల్. అంతెందుకండి, నేను చాలాసార్లు జరిగింది, ఒక 1 అవర్లో షూట్ స్టార్ట్ అవుతుంది, నాకు కాల్ వచ్చి ఈరోజు షూట్ క్యాన్సిల్. సో ఇలా చాలాసార్లు జరిగింది. It's a very unpredictable field.
హ్మ్.
So ఇప్పటికీ రిస్క్ ఉంటుంది, it's everyday risk. దినదినగండం నూరేళ్ళ ఆయుష్ అయిపోయేది ఇండస్ట్రీ అంతే.
<chuckles> మీరసలు ఫస్ట్ అంటే యాక్టర్‌గానేనా? లేకపోతే ఏదైనా డైరెక్షన్, రైటర్?
చెప్పాను కదండి సాంగ్స్ రాసేవాడిని అని చెప్పి. నేను స్టోరీస్ కూడా రాస్తూ ఉంటాను, అప్పుడు రాసా, ఇప్పుడు రాయట్లేదు, తగ్గించాను.
హ్మ్.
బట్ నా ఓన్ ఫిల్మ్స్ నేను కొంచెం తీయాలనుకుంటున్నా కాబట్టి I'm trying to develop some stories.
yeah! అందుకే అడిగాను. ఆల్రెడీ మీరు ఇందాక కొన్ని సాంగ్స్ రాస్తాను అని చెప్పారు కాబట్టి, సాంగ్స్ రాస్తున్నారంటే లిరిసిస్ట్‌లకి జనరల్‌గా రైటింగ్‌లో కూడా టచ్ ఉంటుంది.
Yeah yeah నేను రైటింగ్ చేస్తానండి, స్టోరీస్ డెవలప్ చేస్తుంటాను. డైరెక్షన్ నేను చెప్పాను షార్ట్ ఫిల్మ్స్ తీసాను, నేనే డైరెక్షన్ చేశాను దానికి. సో నా డైరెక్షన్ టచ్ ఉంది, రైటింగ్ టచ్ ఉంది, కెమెరా what I want అనే ఒక క్లారిటీ ఉంది.
హ్మ్.
So it's a collaborative process కాబట్టి నేను ఆలోచించి చెప్తాను, నా దగ్గర వచ్చే కెమెరామెన్ వాళ్ళు బెటర్ షాట్ ఇస్తారు. It's a collaborative process, develop అవుతూ ఉంటుంది. Yeah, I write stories and all once in a while.
హ్మ్. హ్మ్. Jagadhatri సీరియల్‌లో మెయిన్ లీడ్ చేస్తున్నారు మీరు. అంటే ఇద్దరు హీరోస్ ఉన్నప్పటికి కూడా ప్రెజెంట్ సిట్యుయేషన్ అంటే ఎక్కువ మీ చుట్టూ తిరుగుతూ ఉంది.
అలా ఏం లేదండి. సీరియల్ ఎలా ఉంటుందంటే అండి, it's not about one person.
హ్మ్.
Serial it's like ఒక జాయింట్ కుటుంబం లాంటిది ఎప్పుడైనా కానీ.
హ్మ్. హ్మ్.
ఒక 1 వీక్ ఒకళ్ళకి ఇష్యూ వస్తే దాని రిజాల్వింగ్ ఎలా ఉంటుంది, లేకపోతే ఇంకొక వీక్ స్క్రిప్ట్ టీఆర్పీ బట్టి ఉంటుంది ఎప్పుడైనా.
It is completely depends on script.
So ఇంట్లో ఉన్న జగదాత్రి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే అండి, ఒకళ్ళ మీద ఎప్పుడు స్క్రిప్ట్ నడవదు.
హ్మ్.
ఈ ఇన్హరెంట్గానే ఈ స్క్రిప్ట్లో ఛాలెంజెస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ జగదాత్రి వాళ్ళ అమ్మ ఇష్యూ ఒకటి ఉంది, కేదార్ వాళ్ళ నాన్నగారి ఇష్యూ ఉంది, నా ఇష్యూ ఒకటి ఉంటుంది, నాకు ఈగో ఉంటుంది, నా ఇంటి పేరు పోగొట్టుకోకూడదు, వీడెవడు బయటోడు అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
మా అమ్మగారికి హస్బెండ్ ఫ్యామిలీ అనే ఇష్యూ ఉంది, నా వైఫ్కి ఆటోమేటిక్గా టాంట్రమ్స్ షో చేస్తూ ఉంటుంది ఇంట్లో ప్రతి కోడలు చేసేలాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒక్కొక్కరు ఒక్కో డైనమిక్ ఉంది కాబట్టి ఆ ఇంట్రెస్టింగ్ స్టోరీ ముందుకెళ్తుంది. It's a common, every వన్కి స్క్రీన్ స్పేస్ ఉంది. అండ్ మా డైరెక్టర్ గారు కూడా భార్గవ్ గారు సేమ్ ప్రతి క్యారెక్టర్ని ఒక వివిడ్గా ఒక సపరేట్ ఇండివిజువల్గా ఉండేలాగా అలా క్రియేట్ చేసుకున్నారు. So it's everyone's play, not just me.
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.